పన్నీరు కాదు, శశికళ కాదు, తెరపైకి కొత్త సీఎం. తమిళనాట రాజకీయం సంక్షోభం ముదిరిన వేళ శశికళ వర్గం ఒక కొత్త ట్విస్ట్ ఇచ్చింది. తమిళనాడు సీఎం అభ్యర్థిగా పార్టీ ప్రిసీడింగ్ చైర్మన్ sengottaiyan పేరును తెరపైకి తెచ్చింది. ముఖ్యమంత్రి అవడానికి యత్నిస్తున్న శశికళపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో మన్నార్గుడి వర్గం ఈ కొత్త పేరును ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. ప్రజా వ్యతిరేకత కొంత తగ్గేంత వరకు sengottaiyan ను సీఎంగా కొనసాగించాలని శశికళ వర్గం ఈ అనూహ్య నిర్ణయం తీసుకుంది. నేటి మధ్యాహ్నం పోయస్ గార్డెన్ నుంచి బయలుదేరిన శశికళ మెరీనా బీచ్లో దివంగత ముఖ్యమంత్రి జయలలిత సమాధి వద్ద కొంత సమయాన్ని గడిపారు. అనంతరం నేరుగా ఎమ్మెల్యేలు ఉన్న రిసార్టుకు వెళ్లి వారితో మంతనాలు జరిపి అక్కడ నుంచి రాజ్భవన్ బాట పట్టారు. తన వర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఏ సమయంలో ఫ్లైట్ ఫిరాయిస్తారోనని లోలోన ఆందోళన ఉన్నా తెలివిగా పై ఎత్తులు వేస్తున్నారు శశికళ. తను కనుసన్నల్లో నడుచుకుంటున్న అన్నా dmk ఎమ్మెల్యేలతో కలిసి రాజ్భవన్ వెళ్లి తన వర్గం తరపున సీఎం అభ్యర్థిగా sengottaiyan పేరు ప్రతిపాదించాలని భావిస్తున్నారు. తన వర్గంలో ఉన్న ఎమ్మెల్యేల తిరుగుబాటు మొదలవుతున్న నేపథ్యంలో మన్నార్గుడి వర్గం నేతలు శశికళకు ఈ సూచన చేసినట్లు తెలుస్తోంది. సీఎంగా sengottaiyan కు ప్రమాణ స్వీకారానికి అవకాశం ఇవ్వాలని గవర్నర్ vidyasagar rao కు విజ్ఞప్తి చేయాలని నిర్ణయించుకున్నారు.